omsairam. Samarth Sadguru Sainath Maharaj key జై. ముందుగా మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు వీడియో మొదలు పెడుతున్నాను. ఇక ఈ రోజు వీడియోలో బాబాగారు ఏం చెప్పబోతున్నారు అంటే, తల్లి నీ గుమ్మంలో అడుగు పెట్టా, ఈ ఫకీర్ను గుర్తుపట్టలేదా? రాజయోగం పంచాలని కబురుతో వచ్చా, చేజారనివ్వు కోకు తల్లి అని బాబాగారు ఈరోజు ఒక చక్కటి సందేశాన్ని మనందరి కోసం తీసుకొచ్చారండి. బాబాగారే స్వయాన మన వాకిట్లోకి వచ్చి అడుగు పెట్టబోతున్నాను నీకు ఆశీర్వాదం ఇవ్వడానికి అని బాబాగారు అంటున్నారండి. మనకు తండ్రి స్థానంలో ఉండి మన కోరికలు తీర్చడానికి, మన సమస్యలు చెప్పుకుంటే వాటికి పరిష్కార మార్గం అనేది బాబాగారు చూపిస్తారు. ఈ రోజు కూడా చక్కటి సందేశంతో మన వాకిట్లోకి బాబాగారు వచ్చారండి. తప్పకుండా మనమందరం కలిసి ఆహ్వానం పలుకుదాం. అప్పుడే మన నిజ జీవితంలో కూడా జరిగే మార్పులనేవి మనం గమనించగలుగుతాము. ఈ కొత్త సంవత్సరంలో మనం ఏది కోరుకున్నా సరే అది తప్పకుండా బాబాగారు తీరుస్తాను అని చెప్పారండి. మనం ఏదైతే కోరుకుంటామో, మన కష్టం ఏదైతే పంచుకుంటామో అప్పుడు వెంటనే బాబాగారు స్పందిస్తారు. నిజ జీవితంలో నువ్వు ఇలా ఉండాలి, నువ్వు ఎక్కడ తప్పు చేస్తున్నావో దానిని సరిచేసుకో తల్లి అని బాబాగారు ఎన్నో సందేశాలను మనకు కథల రూపంలో అలాగే సందేశాన్ని అయితే పంపించారండి. మనం వాటినన్నింటినీ కూడా మన నిజ జీవితంలో అమలు పెట్టామా లేదా అనేది మనం గుర్తుంచుకోవాలి. ఎప్పుడైతే మనం వాటిని అమలు పెడతామో వెంటనే ఆ కష్టం అనేది తొలగిపోతుంది, ఆ కోరిక అనేది తీరుతుంది. ఎప్పుడైతే మీలో నమ్మకం అనేది పెరుగుతుందో అప్పుడు మీరు అన్నీ సాధించిన వాళ్ళవుతారు. ఈ రోజు బాబాగారు మన వాకిట్లోకి వచ్చి ఒక బహుమానం అందిస్తున్నారు అంటే మన నిజ జీవితంలో ఏ తప్పులైతే మనం చేస్తున్నామో వాటినన్నింటికీ కూడా బాబాగారు ఇంతవరకు పెట్టిన పరీక్షలన్నింటిలో కూడా మనం నెగ్గగలిగితే తప్పకుండా విజయమైతే ఈ సంవత్సరంలో వరించబోతుంది అని అర్థం చేసుకోవాలి. తల్లి, నీ గుమ్మంలో నేను అడుగు పెట్టగానే నీ జీవితం కూడా మారిపోయింది. ఈ ఫకీర్ను ఎవరైతే గుర్తిస్తారో అలాంటి వారి జీవితంలో రాజయోగం, సంతోషకరమైన జీవితం అన్నీ కూడా నీ ముందే ఉంటాయి. అది నువ్వు చూసే కళ్ళను బట్టి, నువ్వు నీ చేతులారా చేసుకునే పనులను బట్టి ఉంటాయి. ఏది చేసినా కూడా మంచి ఫలితాన్నైతే ఈ సంవత్సరంలో నీకు అందుతుంది. నీ జీవితం బాగుండాలి అంటే ముందు నీ నమ్మకమే ఆయుధంగా మార్చుకో. నీ నమ్మకం ఎప్పుడైతే బలంగా మారుతుందో అప్పుడు నీకు పట్టుదల, కృషి అనేది నీలో ఎక్కువగా కనబడితే విజయం అనేది నీ సొంతమవుతుంది. నువ్వు కనే కలలన్నీ కూడా నిజమవుతాయి.
ఇంకా నీ మనసులో ఇంకొక ప్రశ్న ఎప్పుడూ కూడా మెదులుతూనే ఉంది. ఎన్నోసార్లు చాలామంది భక్తుల నోట ఈ మాటలు వింటూనే ఉన్నాను. అంతేకాకుండా కోరికలనేవి సహజంగా ప్రతి మనిషిలో ఉంటాయి. కానీ అవి ఎన్నిసార్లు నా బాబాతో చెప్పుకున్నా కూడా తీరటం లేదు అంటున్నావు కదూ. అసలు బాబాగారు మా పైన కరుణ చూపటం లేదు, ఎందుకు? మేము చేస్తున్న తప్పేమిటి బాబా? నిన్నే నమ్ముకున్నాం కదా బాబా, నువ్వు చెప్పినట్టుగానే చేస్తున్నాం, నీ బాటలోనే నడుస్తున్నాం. ఊహ కందని విధంగా ఎన్నో జీవితాలు మలుపు తిప్పావు, కానీ మా జీవితంలో ఒక్క అద్భుతమైన చూపించలేకపోతున్నావు, ఎందుకు ఇన్ని కష్టాలనిచ్చావు అని ఎన్నోసార్లు నాతో చెప్పుకున్నావు కదా తల్లి. నీ జీవితంలో అసలు నువ్వు తప్పు చేస్తున్నావా లేదా అనేది నేను చెప్పడంతో కాదు తల్లి, నీ మనస్సాక్షికి నువ్వే అడుగు, నీకే తెలుస్తుంది. ఆ పైవాడు అన్నీ చూస్తూనే ఉన్నాడు. ఇవన్నీ కూడా తాత్కాలికంగా పనిచేస్తాయి. నీ జీవితం బాగుండాలి అంటే ఏ తప్పు చేయకూడదు. మనం చేసిన కర్మలను బట్టే మనం కష్టాలనేవి పడుతూ ఉంటాం. మనం చేసిన కర్మలు కరడు కట్టుకుపోయి ఉంటాయి. అలాంటి కర్మలనేవి ఒక్కసారిగా మనం తుడవలేము కదా. వాటిని కొద్ది కొద్దిగా మీరు చేసే పూజల వల్ల, పుణ్యాల వల్ల తగ్గుతూ వస్తాయి. నువ్వు నీ కర్తవ్యాన్ని మాత్రమే నిర్వర్తిస్తూ వెళ్ళు. వాటంతటికవే నీకున్న అడ్డంకులన్నీ కూడా ఈ సాయి తొలగిస్తూ వెళతాడు. నువ్వు ఈ మూడు పనులు చేస్తూ వెళ్ళు తల్లి. మరిచిపోకుండా నీ జీవితంలో ఈ చిన్న పనులు చేస్తే ఆశీర్వాద బలం అనేది నీకు దక్కుతుంది. ఈ రోజు సాయినాథుడే స్వయంగా నీ ఇంటి గుమ్మంలోకి వచ్చి నీకు ఈ ఆశీర్వాదాన్ని ఇస్తున్నాడు అంటే నిజంగా నువ్వు ఎంతో అదృష్టవంతురాలివి తల్లి. రేపు గురువారం ఎంతో ముఖ్యమైన రోజు, మనందరికీ ఎంతో ఇష్టమైన రోజు. రేపటి రోజున అంటే ఈ సంవత్సరంలో తొలి గురువారం కాబట్టి ఈ గురువారం రోజు నువ్వు తప్పకుండా చేయవలసినది ఒక చిన్న పని ఉంది. అది ఇప్పుడు నేను చెప్పబోతున్నాను తల్లి. జాగ్రత్తగా దానిని విని నువ్వు ఆచరించినట్లయితే నువ్వు అనుకున్నవన్నీ కూడా ఏదైనా సరే సాధించగలుగుతావు. అతి ముఖ్యంగా సాయంకాలం ఈ పనిని చేయాలి. ముఖ్యంగా ఈ మూడు పనులలో మొదటిగా చేయవలసింది మీ ఇంటి ఆవరణంలో తులసి కోట దగ్గర లేదా గేట్ బయట ఒక మట్టి ప్రమిదంలో నూనె వేసి 2 వత్తులు వేసి చిటికెడు పసుపు గంధం వేసి దీపారాధన చేయాలి తల్లి. ఇది సాయంకాలం సూర్యుడు అస్తమించే సమయంలో చేయాలి. ఇక రెండవది, ఇంట్లో బాబాగారి విగ్రహం కానీ పటం కానీ ఉంటే అక్కడ ఎర్రటి గులాబీలతో అలంకరించి ఇక్కడ కూడా ఒక మట్టి ప్రమిదంలో ఒక లవంగం, ఒక యాలక్కి వేసి దీపారాధన చేయాలి. ఇక ఆఖరిగా మూడవది, బాబాగారికి 11 వేపాకులు తెచ్చి మీ సమస్యని బాబాగారితో పంచుకుని ఆ వేపాకులలో 11 వేపాకులలో అందులోనూ ప్రతి ఒక్క వేపాకులోనూ ఓం సాయిరామ్ అని రాసి బాబాగారి పాదాల దగ్గర ఉంచాలి. లేదంటే మీరు పెట్టే ప్రమిదం కిందైనా ఈ 11 వేపాకులు ఉంచవచ్చు. లేదు అంటే ఆ 11 వేపాకులు కూడా మాలలాగా కట్టి మెడలో వేయవచ్చు. ఇలా విగ్రహానికి అయినా చేయవచ్చు, పటానికైనా చేయవచ్చు. ఈ విధంగా ఈ గురువారం రోజు ప్రయత్నం చేసి చూడండి. మీకు 7 రోజులలో వచ్చే గురువారం లోపు మీకు ఏదో ఒక శుభవార్త అయితే వినిపిస్తుంది. తప్పకుండా బాబాగారు దానికి మార్గం అయితే ఏర్పరుస్తారు. కాబట్టి తల్లి, నీ జీవితంలో మార్పు రావడానికి రేపే తొలి అడుగు నువ్వు పెట్టబోతున్నావు. రేపటి రోజున ఎంతో సంతోషకరమైన వార్తని నువ్వు వినబోతున్నావు. నీ జీవితంలో అతి ముఖ్యమైనది చాలా తొందరలో జరగబోతుంది. తల్లి, ఒక అనారోగ్యంతో, ఒక సమస్యతో ఎన్నో సంవత్సరాలుగా నువ్వు మదన పడుతున్నావు. దానిని తొలగించడానికి నీకు మార్గమైతే కనిపిస్తుంది. ఒక చక్కటి దివ్యమైన ఔషధం నీకు తయారయ్యింది. అది తప్పకుండా నీ అనారోగ్యాన్ని కాపాడుతుంది. నీ జీవితంలో ఇక ఎలాంటి అనారోగ్యము నీకు రాకుండా కాపాడుతుంది. పెద్ద పెద్ద సమస్యలైతే రావు తల్లి. నీ జీవితం చాలా చక్కగా మారబోతుంది. ఇక మీదట నీ కుటుంబంతో సంతోషంగా ఉండబోతున్నావు. ఇక ఒక బంధానికి నువ్వు ఎదురు చూస్తున్నావు. ఆ బంధం అతి తొందరలో నిన్ను కలవబోతుంది. నువ్వు ఆ బంధంతో ఎలాంటి కలలు కన్నావో అవన్నీ కూడా నేను నిజం చేస్తాను. ఈ సంవత్సరంలో నువ్వు ఏ బంధం కోసమైతే ఆరాటపడుతున్నావో ఆ బంధంతోనే నీకు ముడివేస్తాను. నీ జీవితం ఆ బంధంతోనే ముడిపడింది కాబట్టి సంతోషకరమైన రోజులు రాబోతున్నాయి. ఏది చెయ్యాలనుకున్నా కూడా అన్నీ నీ చేతుల మీదుగా నువ్వే చేస్తావు. అన్నీ నీకు మంచి శుభగడియలే రాబోతున్నాయి తల్లి. కాబట్టి ఈ తీపి కబురిని చక్కగా ఆస్వాదించి నీ జీవితంలో రాజయోగాన్ని పంచుకో తల్లి. నీ కుటుంబంతో పంచుకొని సంతోషంగా ఉండు. నువ్వు అన్ని విషయాలలో కూడా ఈ సాయిని అడుగు. ఏ చిన్న పని మొదలు పెట్టినా కూడా ఈ సాయిని మర్చిపోకు. ప్రతీది నాతో పంచుకున్న తర్వాతే నువ్వు ఏ పనైనా సరే మొదలుపెట్టు. నీకు విజయం అనేది సాధిస్తావు. విజయం అందులో నీకు దక్కుతుంది అని బాబాగారు ఈరోజు ఒక చక్కటి సందేశాన్ని మన గుమ్మంలోకి వచ్చి ఈరోజు బాబాగారే స్వయంగా వచ్చి ఈ సందేశాన్ని పంచుకున్నారండి. మనం చేసిన కర్మలు ఎన్ని ఉన్నా సరే వాటిని ప్రక్కన పెట్టి ఇప్పుడు జరిగే అంటే వర్తమానంలో జరిగేది ఏదున్నా కూడా వాటిని మనం మనసారా స్వీకరిద్దాం. అప్పుడు బాబాగారే అన్నీ కూడా దగ్గరుండి చూసుకుంటారు. మరి ఈరోజు బాబాగారు అందించిన ఈ సందేశం ప్రతి ఒక్కరికి నచ్చిందని భావిస్తున్నాను. నచ్చిన వాళ్ళందరూ కూడా శ్రద్ధ సబూరి అని కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని అందరికీ అందేలాగా షేర్ చేయండి, లైక్ చేయండి. ఇంకా ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఉన్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ రేపటి వీడియోలో కలుసుకుందాం. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు.